Hi friends, good morning అందరికీ. ఈరోజు మార్నింగ్ డ్యూటీకి వచ్చేసాను. ఆల్రెడీ డ్యూటీ కంప్లీట్ అయిపోయింది. ఆ డ్యూటీ చేసేటప్పుడు ఎంప్లాయీని పికప్ చేసుకొని వచ్చేటప్పుడు ఏమైందంటే, ఒక చోట ఒక కారు వచ్చి మన బండి గుద్దేశాడు. డ్యామేజ్ అయితే ఏం కాలేదు కానీ, కాకపోతే పెయింటింగ్ అంతా వాని బండిది పెయింటింగ్ అంతా అంటుకుందనమాట. ఆల్రెడీ నేను అక్కడ అడ్డం వేసేసి బండిని వాడిని డ్రైవర్ని బాగా తిట్టాను అనమాట. సైడ్కి వేపించి పోలీసు వాళ్ళ దగ్గర మాట్లాడిద్దాం అనుకున్నాను. అంత లోపల నేను ఆడ గొడవ చేస్తుంటే అంత లోపల పోలీసు వచ్చి సైడ్కి వేసుకొని మాట్లాడండి అన్నారు. ఇంకా నడి రోడ్లో అయితే ట్రాఫిక్ అవుతుంది కదా అని సైడ్కి వేద్దామనే లోపల వాడేం చేశాడంటే, నేను లెఫ్ట్కి సైడ్కి వేస్తే వాడు రైట్ సైడ్లో లాక్కుంటూ తప్పించుకొని వెళ్ళిపోయాడు అనమాట. సరే ఇంకా ముందుకన్నా వెళ్ళి అడ్డం వేద్దాం అనుకునే లోపల ఒక దగ్గర డివైడర్ డివైడర్ ఉన్నింది, ఓపెన్లో ఉన్నింది అక్కడ డివైడర్. రైట్ టర్న్ తీసుకొని you turn చేసుకొని అట్లా వెళ్ళిపోయాడు అనమాట, తప్పించుకునేసాడు. కాకపోతే కొంచెం బాధ వేసింది, మార్నింగ్ మార్నింగే బండి టచ్ అయిందని. అది చూపిస్తాను మీకు బండి టచ్ అయిండేది. అంటే ఇప్పుడు ఇంకొక కంపెనీ పికప్కి అయితే వెళ్తున్నాను, లొకేషన్కి దగ్గరలో ఉన్నా ఇప్పుడు. అక్కడికి వెళ్ళి బండి ఆపుకున్నాక ఆ పెయింట్ అంటుకుంటే చూపిస్తాను. పెయింట్ అయితే ఒకవేళ తుడిచేస్తే వెళ్ళిపోతుంది, అదేం ఇబ్బంది ఏం లేదు. పెయింట్ తుడిచేస్తే వెళ్ళిపోతుంది, మనకేం పెద్దగా డ్యామేజ్ ఏం జరిగిండలేదు. కాకపోతే బాధ వేస్తుంది అనమాట, ఇలా బాగు చూసుకుంటున్న బండిని ఎవడో వచ్చి గుద్దేస్తే కొంచెం బాధ వేస్తుంది. అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, కానీ ఏం చేయలేము. ఒక్కొక్కడు దొరుకుతాడు, ఒక్కొక్కడు ఇలా తప్పించుకొని వెళ్ళిపోతాడు. ఒకవేళ ఆ పోలీస్ ఆమె సైడ్కి ఏమని చెప్పకుండా ఉంటే అక్కడే రోడ్లోనే వానికి ఏదో ఒకటి బెండ్ తీసింది, లేదా ఫైన్ అన్న వేయించేవాడిని అసలు పోలీసు వాళ్ళ దగ్గర. ఆమె పోలీస్ ఆమె సైడ్కి వేసుకొని మాట్లాడుకోండి అనింది కదా, నేను సైడ్కి తీసే లోపల వాడు రైట్ సైడ్కి లాక్కొని వెళ్ళిపోయాడు తప్పించుకొని. అందులోనూ హెవీ ట్రాఫిక్ ఉన్నింది అక్కడ, దొడ్నెక్కుంది జంక్షన్ దగ్గర. అక్కడ హెవీ ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి మనము ఒకవేళ ఫాస్ట్లో వెళ్ళి వాడిని పట్టుకుందాం అనుకున్నా కూడా పట్టుకోలేము. వెహికల్స్ మధ్యలో ఇంకా వదిలిపోలేం కదా, ఎంప్లాయీస్ వేరే ఉన్నారు బండిలో. అందుకని ఇంకా నేను ఇంకా ఏం చేయలేకపోయి అసలు వాడు నా చేతికి కూడా దొరకలేదు. దొరికి ఉండి నేనంటే కన్నా ఖచ్చితంగా అడ్డం వేసేవాడిని నేను పోయే రూట్లో వాడు దొరికి ఉంటేనే. అక్కడ డివైడర్ ఓపెన్ ఉందని వాడేం చేశాడంటే అక్కడ యూటర్న్ తీసుకొని వెళ్ళిపోయాడు అనమాట. అది ఊబర్ డ్యూటీలు చేస్తారు చిన్న బండ్లు, మారుతి జెన్ అనమాట. ఇది ఇక్కడ ముందర వస్తుంది కదా, సేమ్ ఇలాంటి బండే, ఇలాంటి బండే సేమ్.
మారుతి వేగనార్ అనమాట అది. ఆ బండి అయితే అదే తప్పించుకొని వెళ్ళిపోయాడు రైట్ సైడ్ యూటర్న్ తీసుకొని. ఇంకేం చేసేది, ఇంకా నేను ఇంకా వదిలి వెళ్ళలేను. సడన్గా యూటర్న్ చేయాలన్నా చేయలేను. నేను ఆల్రెడీ లెఫ్ట్ సైడ్లో ఉన్నాను, వాడు రైట్ సైడ్లో యూటర్న్ చేసేసాడు. ఇంకా నేను యూటర్న్ చేసే లోపల వాడు చాలా దూరం వెళ్ళిపోతాడు అనమాట. అందులో ఇంక ఎంప్లాయీస్ ఉన్నారు కదా అని ఇంకా నేను సైలెంట్ అయిపోయా. పెద్దగా డ్యామేజ్ అయితే ఏం లేదు. ఒకవేళ డ్యామేజ్ ఏమైనా జరిగిందంటే నేను ఆడే రోడ్లోనే ఆపేసి ఆపేసి ఉండేవాడిని. అంటే పోలీసు వాళ్ళు వచ్చి చెప్పినా కూడా నేను వదిలిపెట్టేవాడిని కాదు. డ్యామేజ్ ఏం జరగలేదు, పెయింట్ అయితే అంటుకునింది. ఇప్పుడైతే నేను రబ్బింగ్ చేసి దానికి తుడిచేయాలి. రబ్బింగ్ పాలిష్ అయితే నా దగ్గర లేదు, ఒక అన్న దగ్గర ఉంది. తర్వాత నేను ఈ డ్యూటీ కంప్లీట్ చేసుకునేసి అన్న దగ్గర అయితే రబ్బింగ్ పాలిష్ తీసుకొని రబ్ చేసేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే కొంచెం నీళ్ళు వేసి బట్టతో తుడిచేస్తే వెళ్ళిపోతుంది అనమాట. చూస్తాం, ఇప్పుడు పాయింట్కి వెళ్తా కదా, ఎలాగో టైం ఉంది మనకి. అక్కడికి వెళ్ళి పాయింట్కి వెళ్ళి లొకేషన్లో వేసుకొని అది నీట్గా క్లీన్ చేస్తాను. చూద్దాం ఒకవేళ అవుతుందో లేదా, లేదా రబ్బింగ్ పాలిష్ వేస్తేనే అవుతుందో చూడాలి. పొద్దున్న పొద్దున్నే ఇలా అయిందంటే ఏదో మనసుకు తర బాధ అనిపిస్తుంది. ఫస్ట్ టైం ఇలా కారోడు వచ్చి నా కారుకు గుద్దడము. ఇంతకుముందు టూ వీలర్ అయితే ఒకసారి గుద్దినింది వెనకాల, అది కూడా ఏం పెద్దగా డ్యామేజ్ ఏం జరగలేదు, చిన్నగా డెంట్ అయితే అయినింది. అంటే ఫైబర్ది కదా, కింద బంపర్కి పడింది ఏటు వెనకాల, ఆ ఫైబర్ది కాబట్టి వేడి నీళ్ళు పోసి నేను ఆ డెంట్ తీయేసాను. ఆ తర్వాత ఇప్పుడు సెకండ్ టైము, అంటే కారు వాడు వచ్చి ఫస్ట్ టైము, టూ వీలర్ వాడు వచ్చి ఫస్ట్ టైం అనమాట. కారు వాడు ఇప్పుడు గుద్దడము ఫస్ట్ టైము. అది కూడా ఏమంటే నా బండికి ఏం డ్యామేజ్ ఏం జరగలేదు. ఇప్పుడు చూపిస్తాను మీకు, అక్కడికి వెళ్ళాక లొకేషన్లో ఆపుకొని చూపిస్తాను అది. ఇప్పుడైతే నేను పికప్ పాయింట్కి దగ్గరలో ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, అది పికప్ పాయింట్కి దగ్గరకు వచ్చాను, నేను లొకేషన్ చూపించేంత లేదు. అది బండికి డ్యామేజ్ ఏమైనా జరిగిండేది ఒకసారి చూపిస్తాను. పెయింట్ అంటుకుంది కదా, అది చూపించి నెక్స్ట్ రబ్బింగ్ వేసేటప్పుడు అయితే అది క్లీన్ చేసి తర్వాత చూపిస్తాను ఒకసారి ఎట్లుంటుందో. వీడియోనైతే ఇక్కడే చూడండి, ఇది కనిపిస్తుంది కదా మీకు, ఇది ఇది అంతా టచ్ చేయండి. ఇది ఆ బండిది పెయింట్ మెత్తుకోండి ఇదంతా. ఇప్పుడు నేనైతే గుడ్డ తీసుకొని రుద్దేస్తాను, ఒకవేళ పోతుందేమో, లేదంటే రబ్బింగ్ పాలిష్ వేసి రుద్దేయాలి.
పెయింట్ అయితే వెళ్ళిపోతుంది. ఈ బ్లాక్ మార్క్స్ ఉన్నాయి కదా, ఇవి ఈ బ్లాక్ మార్క్స్ ఉన్నాయి కదా, ఇది రబ్బింగ్ వేస్తే మాత్రమే పోతాయన్నమాట, లేకపోతే పోవు. ఈ వైట్గా ఉండేదంతా వెళ్ళిపోతా ఉంది తుడుస్తా ఉంటే. ఆల్మోస్ట్ అయితే పర్వాలేదు.